హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి korra idli. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ కొర్ర రవ్వ ఇడ్లీని తయారు చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా ఉంటాయి అండ్ చాలా హెల్దీ కూడా. కొర్ర ఇడ్లీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఉద్దిపప్పును నానబెట్టుకోవాలి. ఒక కప్పు ఉద్దిపప్పును తీసుకొని వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి 8 గంటలు లేదా 10 గంటల సేపు నానబెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్ తీసుకొని 2 కప్పుల కొర్ర రవ్వను వేసుకోవాలి. ఒక కప్పు ఉద్దిపప్పుకి 2 కప్పుల కొర్ర రవ్వ తీసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసి 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ కొర్ర రవ్వని 2 గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత హాఫ్ కప్పు అటుకులు తీసుకొని 2-3 సార్లు బాగా క్లీన్ చేసి మళ్ళీ వాటర్ వేసి ఒక 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న ఉద్దిపప్పుని ఆ వాటర్ అన్ని వంపేసి మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత అటుకులు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత కొర్ర రవ్వ కూడా నానింది. ఈ వాటర్ అన్ని వంపేసి మళ్ళీ వాటర్ వేసి తర్వాత కొర్ర రవ్వని ఇలా వాటర్ ఏమి లేకోకుండా ఇలా గట్టిగా పిండి తీసుకోవాలి. ఉద్దిపిండి వేసుకున్న బౌల్లోకే ఈ కొర్ర రవ్వని వేసుకోవాలి. ఇలానే రవ్వనంతా వాటర్ ఏమీ లేకోకుండా గట్టిగా పిండి పిండిలోకి తీసుకోవాలి. లాస్ట్లో ఉండే రవ్వను ఇలా వడకట్టి తీసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఈ పిండిని నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా రాత్రంతా నానబెట్టుకున్న పిండిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మనకు ఎన్ని ఇడ్లీలు కావాలో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక idli ప్లేట్లకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసుకోవాలి. తర్వాత idli పిండిని వేసుకోవాలి.
ఇలానే అన్ని ప్లేట్లకి వేసుకోవాలి. తర్వాత idli స్టాండ్కి పెట్టుకోవాలి. ఇలా idli కుక్కర్లోకి 1 లీటర్ వరకు వాటర్ వేసి ఇలా వాటర్ అన్ని మరిగించుకోవాలి. తర్వాత idli స్టాండ్ని పెట్టుకోవాలి. తర్వాత మూత పెట్టి 12 లేదా 15 నిమిషాల సేపు అంత బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇడ్లీలోకి చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 1 కప్పు పల్లీలు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి 2 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి, లేదంటే ఫ్రై చేసేటప్పుడు పేలుతాయి. తర్వాత కొంచెం కొత్తిమీర, 2 ఇంచుల అల్లం వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి 2 లేదా 3 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 నిమిషం పాటు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పుట్నాల పప్పుని వేసుకోవాలి. తర్వాత 1 కప్పు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి 1 గ్లాస్ వాటర్ వేసి ఈ వాటర్ని చట్నీలోకి వేసి అంత బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మీకు ఇంకొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక చట్నీలోకి వేసి అంత బాగా కలుపుకోవాలి. ఈ చట్నీ ఇడ్లీలోకి కాకుండా దోశ, వడలేకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే idli చట్నీ రెడీ. 15 నిమిషాల తర్వాత ఇలా మూత తీసి చూస్తే ఇడ్లీలు బాగా ఉడికింటాయి. తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఈ ఇడ్లీలని ఇలా స్పూన్తో తీసుకోవాలి. ఇలా ఇడ్లీలను తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని ఇడ్లీలు తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇడ్లీలోకి చట్నీ వేసుకోవాలి.
అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే korra idli రెడీ. చాలా సాఫ్ట్గా అండ్ ఫ్లఫీగా ఉంటాయి. ఎప్పుడు చేసే idli రవ్వతో కాకుండా ఇలా కొర్ర రవ్వతో idli చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, డయాబెటిక్ కూడా చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.